అందరికీ సబ్బాశలో సామెతలు ఒకటో అధ్యాయం మొదటి నుంచి ఆఖరి వరకు చదువుతుంది కుమారుడును ఇస్రాయలు రాజునైన సులోమేలు సామెతలు జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును వివేక సల్లాపములను గ్రహించుటకును నీతి న్యాయ యథార్థతలను అనుసరించుటందు బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశము నందుటకును జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును యవ్వనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకును తగిన సామెతలు జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకొనును వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకొను వీటి చేత సామెతలను భావసూచక విషయములను జ్ఞానుల మాటలను వారు చెప్పిన గూఢవాక్యములను జనులు గ్రహించుదురు అదోనయందు భయభక్తులు కలిగి ఉండటం తెలివికి మూలము మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు నా కుమారుడ నీ తండ్రి ఉపదేశము ఆలకింపు నీ తల్లి చెప్ చెప్పు బోధను త్రోసివేయకుము అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠమునకు హారములన ఇండు నా కుమారుడా పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పుకుము మాతో కూడా రమ్ము మనము ప్రాణము పొంచి ఉందము నిర్దోషి అయిన ఒకటి పట్టుకొనుటకు దాగి ఉందము పాతాలము మనుష్యులను మృంగివేయినట్లు వారిని జీవముతోనే మృంగివేయదము సమాధిలోనికి దిగువారు మృంగబడినట్లు వారు పూర్ణ బలముతో ఉండగా మనము వారిని మృంగివేయుదము రమ్ము అని వారు చెప్పినప్పుడు ఒప్పకము పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును మన ఇండ్లను దోపుడు సొమ్ముతో నింపుకుందము నీవు మాతో పాలి కాడమూ మనందరికీ సంచి ఒక్కటే ఇండునని వారు నీతో చెప్పుదురు నా కుమారుణ నీవు వారి మార్గమున పోకుము వారి త్రోవలయందు నడవకుండా నీ పాదము వెనుకకు తీసుకొనుము కీడు చేయుటకై వారి పాదములు పరుగులెత్తును నరహత్య చేయుటకై వారు త్వరపరుచేందురు పక్షి చూచిచుండగా వలవేట వ్యర్థము నాకు వారు స్వనాశనమునికే పొంచిందిరు తమను తామే పట్టుకునుటకై దాగింది పాతకులందరి గతి అట్టుదే దానిని స్వీకరించి వారి ప్రాణము అది తీయును జ్ఞానము వీధులలో కేకలు వేయించినది సంత వీధులలో బిగ్గరగా పలుకుచున్నది గొప్ప సందడిగల స్థలములలో ప్రకటన చేయు చిన్నది పురద్వారములలోను పట్టణములోను జ్ఞానము ప్రచురించుచు తెలియజేయుచున్నది ఎట్లా అనగా జ్ఞానము లేని వారలారా మీ రెండాళ్ళు జ్ఞానము లేని వారిగా ఉండకూరుదురు అపహాసకులారా మీ రెండాళ్ళు అపహాస్యము చే చేయిచు ఆనందిరు బుద్ధిహీనులారా మీ రెండాళ్ళు జ్ఞానమును అసహించుకుందురు నా గద్దింపు విని తిరుగుడి ఆలకించుడి నా ఆత్మను మీ మీద కుమ్మరించేదును నా ఉపదేశమును మీకు తెలిపేదును నేను పిలువగా మీరు వినకపోతే నా చేయి చాపగా ఎవరునూ లక్ష్య నేను చెప్పిన బోధ ఏమీ మీరు వెనక త్రోసివేసి నేను గద్దింపక లోబడకపోతేరి కాబట్టి మీకు అపాయం కలిగినప్పుడు నేను నవ్వేదను మీకు భయం వచ్చినప్పుడు నేను అపహాస్యం చేసేదను భయము మీ మీదికి తుఫాను వలె వచ్చినప్పుడు సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలుగునప్పుడు మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసేదను అప్పుడు వారు నన్ను కూర్చి మరపెట్టెదురు కాని నేను ప్రత్యుత్తరం ఇయ్యకుందెను నన్ను శ్రద్ధగా వెతికెదురు కానీ వారికి నేను కనపడుకు ఎందును జ్ఞానము వారికి అహ అసహ్యమాయను అదోనాయందు భయభక్తులు కలిగి ఉండటం వారికిష్టము లేకపోయారు నా ఆలోచన విననల్లకపోయింది నా గర్తింపును వారు కేవలము తృణీకరించిరి కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలము అనుభవించేదరు తమకు వెక్కసమగు వరకు తమ ఆలోచనలను అనుసరించేదరు జ్ఞానము లేని వారు దేవుని విసర్జించి నాశనమగుదురు బుద్ధిహీనులు క్షేమము కలిగినదని మైమరిచి నిర్మూలమగుదురు నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును వాడు కీడువచ్చునన్న భయము లేక నెమ్మదిగా నుండును ఆమె